ఏ ఇంకెప్పుడు, ఇంకెప్పుడు, ఇంకెప్పుడు రో ఈ బానిస BC బతుకులా తెగదెంపులు రో? ఈ జోకుడు ఎగనూకుడు ఇంకెన్నాళ్ళు రో? ఈ దొరల కింద బాంచ బతుకు ఎక్కిళ్ళేంది రో? ఏ బుద్ధి లేదా, భుజం లేదా, బతుకు లేదా, బలం లేదా, కుర్చీ కొరకు బిచ్చమేంది, గుంజి గుద్ది గద్దెనెక్కు. అరె లెవ్వు, అరె లెవ్వు, ఎహ లెవ్వవేందిరో?
ఈ కాలంలో ఏదైతే మన అన్ని విధాలుగా మన అందరినీ వాడుకొని ఏ విధంగా అయితే వాళ్ళు ఏ విధంగా తొక్కారో, అధికారంలోకి వచ్చిన తర్వాత, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎక్కువ ఎవరైనా అణగదొక్కబడుతున్నారంటే అది సమాజంలో BC కులాలు మాత్రమే. అటువంటి BC కులాలను ఈరోజు కుల విభజన గణన జరిగిన కారణంగా ఈరోజు మనం అనేక విషయాల్లో రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, అనేక విధాలుగా మనం నష్టపోతున్నటువంటి జాతి ఈరోజు మన BC జాతి. అటువంటి జాతిని ఈరోజు మన అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు ఒక BC నాయకుడు ఈ దేశానికి ప్రధాని అయిన తర్వాత ఆ పక్షాన్ని నిలబడుతున్నారు. ఏదైనా సరే మనందరం కలిసి ఇక్కడ నుండి ఏదైనా సరే BCలకు సంబంధించిన అంశాన్ని మనం ఏకగ్రీవంగా పంపించినట్లయితే, అది కేంద్రం నుండి ఏదైనా కానీ ఒక ప్రతిపాదన పంపించినట్లయితే దాన్ని తప్పకుండా మా పార్టీ, రాష్ట్ర పార్టీ ద్వారా కేంద్ర పార్టీకి తెలియజేస్తాం. అదేవిధంగా రాష్ట్ర పార్టీలో ఈ రోజు మేము అధికార పార్టీలో భాగస్వాములు అయి ఉన్నాం. కాబట్టి ఇక్కడ చేసేటువంటి ప్రతి ఒక్క అంశాన్ని ఈ రోజు నేను చాలా అంశాలు మాట్లాడాలనుకున్నాను, కానీ అధికార పక్షంగా ఉండి నేను అంశాలు ఒక BC నాయకుడిగా మాట్లాడలేకపోతున్నందుకు ఒక రకంగా బాధపడుతూ ఈ విషయాలు మిగతా మాట్లాడుతున్నప్పటికీ గతంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యధిక శాతం సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు. ఒక రాజకీయపరమైనటువంటి కోణంలో కాకుండా వాళ్ళ ఆలోచన చేసినటువంటి కారణంగా ఈ రోజు మనకి ఈ దుస్థితి వచ్చింది. కాబట్టి ఆ యొక్క కాంగ్రెస్ పాలనలో జరిగినటువంటి ఆ BCలు జరిగిన అన్యాయాన్ని ఈ రోజు ఎండగడుతూ మనందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ రోజు ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో BCలకు న్యాయం జరుగుతుంది, జరిగే విధంగా మనం అందరూ కూడా పోరాడుతున్నాం. దానికి ఒక నిదర్శనం ఈ రోజు ఒక BC నాయకుడిని ఈ దేశానికి ప్రధానమంత్రి చేశారు. కాబట్టి మనందరం కూడా ఈ రోజు ఖచ్చితంగా కులం జరగాల్సిందే. ఈ ఆంధ్ర రాష్ట్రంలో అధిక శాతం మోసపోతున్నాము, నష్టపోతున్నాము. కాబట్టి ఈ నష్టాన్ని పూడ్చుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఖచ్చితంగా పార్టీకి ఏదైనా సరే మనకు అవసరం అనుకుంటే నష్టం జరుగుతుందని భావిస్తున్నాం. కాబట్టి ఏదైనా అవసరం అనుకోని ఒక ఉద్యమాన్ని చేపడితే పార్టీని సైతం పక్కన పెట్టి BCల కోసం, BC కుల గణన కోసం ఖచ్చితంగా చందు గారితో పాటు అందరూ నడుస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ.